తెలుగు చిత్రసీమలో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మెగాస్టార్గా ఎదిగిన వ్యక్తి megastar chiranjeevi గారు. ఆయన జీవితం వడ్డించిన విస్తరి కాదు. మొదట్లో ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో విమర్శలు. విమర్శలకు కృంగిపోకుండా, పొగడ్తలకు పొంగిపోకుండా ఒక్కో నిచ్చెన ఎక్కుతూ తెలుగు చిత్ర పరిశ్రమలో మెగాస్టార్గా ఎదిగారు. ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. ఈయన నటుడిగా అడుగుపెట్టి గత సంవత్సరం నలభై ఐదేళ్లు పూర్తి చేసుకున్నారు. ఇక ఈ సంవత్సరంతో నలభై ఆరో సంవత్సరంలోకి అడుగుపెట్టారు. సరిగ్గా నలభై ఆరేళ్ల క్రితం ఎవరికీ తెలియదు కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే యువకుడు టాలీవుడ్ను శాసిస్తాడని. నలభై ఐదేళ్ల క్రితం chiranjeevi గారు నటించిన తొలి సినిమా ప్రాణం ఖరీదు. ఇక అప్పటి నుంచి వెనుక తిరుగు చూడకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. నూట యాభై సినిమాల పైగా దూసుకెళ్తున్నారు chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి ఇటీవలే అల్లూరు చేసిన వ్యాఖ్యలు వైరల్ అయిన విషయం తెలిసిందే. వీటిపై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా కింగ్ నాగార్జున గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, chiranjeevi అన్నయ్య గ్రేట్ పర్సన్, ఈరోజు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. టాలీవుడ్కి ఒక్కరే కింగ్, ఎప్పటికీ మారదు. పాన్ ఇండియా స్టార్లు, ఐకాన్ స్టార్లు మా అన్న ముందు సరిపోరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నాగార్జున గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతి కానుకగా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.